అది మిమ్మల్ని కలిసిమని చెప్తూ కదనా?
ఎవరు? నాకెవరు ఫోన్ చేయలేదు. ఎవరండి?
నేను ఆదోని ఎమ్మెల్యే పిఏ.
అదే పేరు?
నాగరాజు గౌడ్.
నాగరాజా?
నాగరాజు గౌడ్ నీకు రెండు నెలల కిందే ఫోన్ చేసినాను.
నీవే చేశారా వేరే వాళ్ళు ఎవరైనా చేశారా?
నేనే చేసినాను.
నాకు రాలేదండి. ఎవరన్నా మా మా బ్రదర్కి ఏమైనా చేశారా మీరు?
అదే మీ మీరే కదా సప్లై చేసేది, గుర్తు లేదు.
అది తోలేది నేనేనండి. ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా తోలుతున్నారు దీంట్లో. ఏ
నువ్వు ఆదంలోనే ఉంటావు కదా, నువ్వు ఆదంలో ఉంటావు కదా, నువ్వు
ఆ?
మీరు ఆదంలోనే ఉంటారు కదా.
అవునండి, అవును అవును.
మీకే ఫోన్ చే మీకే ఫోన్ చేసినాను నేను.
ఆ, చెప్పండి.
సరే మాట్లాడిపోండి, వచ్చే వరకు లారీ ఈడ పక్కన ఆపుతుంటారు, లేకపోతే స్టేషన్ పంపిస్తాను.
కానీ నాకు మీరు ఫోన్ చేయలేదండి, నేను ఆదంలోనే ఉంటాను.
సరే ఇప్పుడు వచ్చి మాట్లాడండి. ఆ? బండి ఈడే ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా వస్తారండి?
సరే వచ్చినప్పుడు రా.
పొద్దున వస్తాను, నేను నిలబెడతాను.
అవును, పొద్దున వరకు ఉంటది, ఏమి ఇబ్బంది? పొద్దున
ఎందుకని దాని బండితో ఏం అవసరము చెప్పు?
ఎమ్మెల్యే గారు చెప్పిన, ఎమ్మెల్యే గారే చెప్ప
బండి ఏం పని చేయదు కదా. కాదు, బండి ఏం పని చేయదు కదా, నేను ఉన్నాను కదా.
అట్లా కాదు, అట్లా కాదు, మీరు ఉదయం రండి, మీరు ఉదయం
సార్ ఇప్పుడు అన్న అన్న ఫోన్ చేస్తాను, ఒకసారి ఫోన్ చేస్తే పోతే అయిపోతుంది కదా సార్.
ఇవాళ తప్పుడు చిన్న
ఇప్పుడు అన్న ఫోన్ చేశారు, రెండు సార్లు ఫోన్ చేశారు సార్ అన్న.
అన్నా కాదు, చేసినాడు ఎత్తలేదు అనుకో.
అవును సార్. అన్న ఇంకోసారి ఫోన్ చేయ, మూడోసారి ఫోన్ చేయను ఎత్తాడు నా, ఏం లేదు ఇబ్బంది లేదు.
అది కూడా అది కూడా అది కూడా అది కూడా దానికి కూడా
మూడోసారి ఫోన్ చేసి ఎత్తాడు. ఇప్పుడు నేను ఎత్తడం లేదు సార్ మూడు గంటలకు.
అన్న నీది వేరే, ఎమ్మెల్యేది వేరే,
ఏ ఏం లేదు సార్, మా అన్న మా అన్ననే కదా, ఏ ఇబ్బంది లేదు.
కరెక్టేలా అన్న? ఇంత పట్టింపు ఉండకూడదు మరి. మనము నీకేమన్నా రివర్స్ మాట్లాడితే అట్లా పట్టింపు ఉండాలి కానీ
అతనికి ఏం విద్యకి ఎవరు చేయలేడు.
చేసలేరు. చేసింటే నాకు ఇప్పుడు కూడా అవును చేసింటే మనం మర్చిపోతుంది, ఇక్కడ రాలేదు బండి అంటాము అంతే. ఏం అది దొంగ బండి కాదు, లేకుంటే దొంగ సరుకు కాదు, అది ఏం దాన్ని ఏమి ఒక స్మగ్లర్ ఏమేమి ప్యాకెట్లు ఉన్నాయి అనేది కాదు.
అందుకే అంతా బాగుంది కదా, ఒక
మరి దానికోసం
వద్దు వద్దు
రాత్రి ఇబ్బంది అవుతుందంటే
ఎందుకు నిలబెడతాం
వద్దు.
ఏమి?
అంటున్నాను. నేను వస్తాను కదా నీకు, మనిషిగా మనిషి కదా మాట్లాడేది, మనిషి కదా
అది దొంగ బండి కాదు,
వద్దు వద్దు
మాట్లాడేది.
కాదు,
చెప్పు చెప్పు
చెప్పు చెప్పు
అది దొంగ బండి కాదు,
అన్న ఏం చెప్తారు చెప్పు.
చెప్పు.
స్మగ్లింగ్ కాదు, అక్రమం కాదు, ఇబ్బంది ఏమి అని అంటున్నా.
మరి అది కాదు కాదు మాట్లాడేది, నేను కదా మాట్లాడేది. పొద్దున నీ దగ్గర మాట్లాడాలంటే మనిషి కదా మాట్లాడాల్సింది.
కాదు,
మేము ఇదే ఊరేనా? మాదే, మేము వేరే ఊరు కాదు, మాది ఇదే ఊరే.
ఏ ఊరన్నా ఉన్ని, ఈ ఊరన్నా ఉన్ని, వేరే ఊరన్నా ఉన్ని, ఇబ్బంది ఏం లేదు.
నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పనా? నీ నెంబర్ ఫోన్
ఈ ఊరు కాబట్టే వచ్చినారు, వేరే ఊరు అయితే ఎట్లా వస్తారు?
Nine double six double six.
ఇప్పటికిప్పుడు బండి ఆపితే వేరే ఊరైతే ఎట్లా వస్తారన్న? ఈ ఊరని అర్థమవుతుంది,
మరి మీకు అది
నైన్ డబల్ సిక్స్ చెప్పనా?
మాకు ఇదినే ఇది నేను ఉన్నాడు.
అర్థమవుతుంది. వేరే ఊరు ఏం కాదు కదా, ఇదే ఊరే కదా, ఏమైతుంది?
నంబర్
Three triple nine three
ఆగండి, ఎట్లా పన్నెండు
nine double six
double six three triple nine three.
దాటింది, ఒక ఆరేడు గంటలు అయితే అయిపోయాయి, ఏమైతుంది?
three triple nine
లేదన్నా అది బండి ఆపకూడదు అన్న మనకి. మీరేమన్నా మాకు చేసి ఫోన్ చేసింటే మాకు రాకోకుంటే అప్పుడు మా తప్పు, కానీ మీరు చేయలేదు, మాకేం
చూడండి. నా డైలీస్ట్ వస్తుంది, నా డైలీస్ట్ వస్తుంది.
చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్.
కంప్లైంట్ పాడుతున్నకి
నాకు అన్న సరే నా చేయి, ఒకవేళ మీ లెక్కలో చేయలేదు
ఏమన్నా
బండి ఆపినాక మీ వాళ్ళు.
అనుకున్నాం, అన్నా అన్నా
కంప్లైంట్ ఇచ్చే.
అన్నా ఇది ఈ సమయం కంప్లీట్ చేసాము.
అన్నా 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 అన్నా
మరి ఫోన్ కొడితే కదా నువ్వే.
మీరు కొట్టండి, నేను కొట్టినాను.
ఎవరు నీకు ఫోన్ చేయని చెప్పలేదు, నేను చేస్తానంటే చెయ్యన్నాము.
అన్నా అన్నా అన్నా
మరి చేస్తాను చేస్తా అంటే చెయ్యను అన్న.
నువ్వు చేస్తా అవు మళ్ళీ
చేయన్నా అన్నా
అదే చేస్తాను ఇప్పుడు మే అన్నా సారు
అంటాము. ఇప్పుడు నువ్వు చేస్తానన్నప్పుడు చెయ్యని లేకపోతే ఇంకేమంటారు?
అన్నా
వద్దు వద్దు భయపడుతున్నా, చేద్దానా చేద్దానా అన్నా
వద్దు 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 అబ్బా చేయ చేయొద్దు అంటారా? పెద్ద కదా.
అరేనే అన్నా మీరు భయపడరే, మాం భయపడే మన క్వశ్చన్ కాదు ఇది.
అన్నా ఒక నిమిషం అన్నా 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 అదే అంటున్నా. ఇప్పుడు నువ్వు చేద్దామంటే చేయను అన్నాం, దాంట్లో తప్పేముంది?
మరి మేమన్నా చేస్తాం.
ఇప్పుడు కూడా చేయంటున్నాం కదా, ఇప్పుడు కూడా చేయి, ఇంకోసారి చేయి.
ఇప్పుడు కూడా చేయని అంటున్నావు, చెయ్యి ఫోటో.
ఇప్పుడే మొత్తం చేద్దానా అని చెప్పలే అంటున్నా, చేయి.
అన్న మీరు రమ్మని కాడేం పెద్ద దానికి విలువ లేని పౌడర్ అది.
ఎన్నిసార్లు చేసినా
నీవు కూడా తెలిసిన ఇంత తెలిసింది మొఖం చూడనోళ్ళు అయితే ఎవరు ఎవరో
మేము కొత్త వచ్చి చెప్పాలన్నా
అట్లనే ఎస్హెచ్ఓ ఆయన నేను కాదు, ఇక్కడ జరిగింది నేను ఏం చెప్పాలంటే ఆయన ఆర్డర్ ప్రకారం పెట్టుకోవాలా.
అవును, ఎస్హెచ్ఓ ఆయన నోటీస్ తీసుకోండి. మళ్ళీ సార్ ఎత్తలేదని మీరు ఫోన్ ఎత్తలేదని ఊరుకుంటారా?
ఎంత ఎంత
ఏడన పోయి చచ్చిపోతున్నాడు, ఊరుకుంటారా? సార్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు.
అది వేరు ఇది వేరు, అది వేరు ఇది వేరు, అది వేరు ఇది వేరు నారా.
మళ్ళీ ఏం ఎందుకు సార్?
అన్నింటికి ఒకటే అవుతుంది, అన్నింటి అయితే ఒకటే అవుతుంది.
ఇక్కడ పెట్టుకుంటాపా ఆటో ఇసుకలాంటి ఇప్పుడు ఆటో వచ్చినాము.
విశ్వనాథ్ పెట్టుకున్నాడు సార్ ఆర్డర్ చేస్తే
సార్ కూడా ఏం చేయలేదు. మీరు చెప్పి పెట్టుకున్నారు.
త్రీ టైమ్స్ చేస్తే చెప్తే చెప్తే పెట్టుకోండి.
మేము మేము చెప్తే మేము పెట్టుకుంటామా?
మీరు పెట్టినారా? నేను పోకముందే పెట్టినారా?
మా సార్ మా మాట చెప్తే నేను దానికి
ఆల్రెడీ త్రీ టైమ్స్ చేసినాం సార్.
సరే, ఎమ్మెల్యే సార్ చెప్తాడు, ఎమ్మెల్యే సార్ చెప్పిస్తాడు, అంతే కదా.
సీఎం చెప్పింది.
మీరు ఎట్లా ఇప్పుడు ఎవరు ఎట్లా నేను
నేను ఎమ్మెల్యే ఫోన్ చేస్తాను,
సరే అన్న, డైరెక్ట్ డిఎస్పీ ఫోన్ చేయను, మేడం ఫోన్ చేయకే.
మళ్ళీ మేడకేం చేయి దాన్ని నేను చెప్తాను, దాన్ని పెట్టుకునే కాదు.
కాదు, ఎంత ఫోన్
మా మా ఆఫీసర్ చెప్తే నేను పెట్టాను, పని కూడా పెట్టుకుంటా.
మరి ఏం చేయాలి ఇప్పుడు? ఆఫీసర్ ఆఫీసర్ ఫోన్ ఎత్తడం లేదు, సార్ పండుగ వింటాడు, ఏం చేయాలి
ఎమ్మెల్యే.
నా వన్ అన్న వన్ డబల్ జీరో ఫోన్ చేయి, ఊకేం పని చేద్దాం ఏం లేదు కానీ ఇంకా ఆల్రెడీ థర్డ్ నుంచి కంప్లైంట్ చేయి
ఇప్పుడు? లేదు మరి
అంతే. ఊకే సార్ కూడా ఎత్తడం లేదు.
ఆల్రెడీ స్టేషన్ లో ఉన్నామని చెప్పు.
ఉండా ఉందా ఫోన్ కొట్టు కిరణ్.
కిరణ్ రా కిరణ్.
మన ఎమ్మెల్యే ఆఫీస్ ఉంది కదా, ఆడే నా ఇల్లు, వెంకటేశ్వర గుడి కాడ పెడతాను రా, ఆడే పెడతాను రా.
ఆ ఎమ్మెల్యే అడిగేది
లేదు లేదు, నీకు అంత ఇబ్బంది అంటే నీకే బండి పోకూడదు అని నిలబెట్టుకున్నాను అనుకుంటే నా ఇల్లు ఆడే వెంకటేశ్వర గుడి ముందు కొత్త ఇల్లు కట్టిస్తున్నాను కదా, ఆడ పెట్టుకుంటాను రా, నేను పొద్దున మాట్లాడుతున్నా అన్నా.
అన్నీ మాకెందుకబ్బా?
ఉండిన మాట చెప్తే మరి నాకెందుకంటే నీవేమి నాకు విలువ ఇచ్చినట్టు చెప్పు. నీకు బండి ఆగాలి కదా పొద్దున వరకు, నా ఇంటికాడ ఉంటుంది వెంకటేశ్వర గుడి కాడ ఉంటుంది, నా ఇల్లు ఆడే పోదాం రా.
ఏమొద్దు అట్లా, ఏమొద్దు ఏమొద్దు
మరి ఏం చేస్తావు ఇప్పుడు? అప్పు చెప్తావా? ఏం చేస్తావు అన్న చెప్పు.
ఏమబ్బా చేసే చేస్తారు వాళ్ళ అధికారులు, వాళ్ళు ఏం చేస్తారు నీకు
కాదు, నీకు బండి కావాలి కదా, నీకు బండి కావాలని దానికి కూడా అగ్రి కదా, మేము అగ్రి అవుతున్నాం కదా.
ఎవరు
నీకు పొద్దున వరకు బండి ఉండాలా, ఎమ్మెల్యే ఇంటికాడ పెడతావా, లేకుంటే మా ఇల్లు ఆడే వెంకటేశ్వర గుడి కాడ ఆఫీస్ కాడ ఉంది ఆ పదం నీవే తీసుకున్న బీగాలు తీసుకుని పోదురా. అయిపోయి లేయి ఇంకా నేను చెప్పినాక ఇను లేయాలి ఇంకా మనిషికి అన్న నువ్వు చెప్పినట్టు వింటానంటే వింటాను అంతే, బండి ఆగాలంటే ఆగాల.
నా నాది ఏం లేదబ్బా, అందరు నలుగురితో పాటు నలుగురు నలుగురితో పాటు వచ్చినప్పుడు మనం ఏం చేయలేము.
మరి నలుగురు చెప్ప అవునా సాయన ఒక మాట చెప్తాను అన్నా, బండి ఆగాడ వెంకటేశ్వర గుడి ఆపుతారు, నా ఇల్లు ఆడే ఎమ్మెల్యే ఆఫీస్ ఆడే కదా, మాట్లాడదాం పొద్దున.
ఇప్పుడు
కాదన్నా, రేపు పొద్దున ఎస్ఐ మనం సార్ వస్తారు చేయగారు మాట మాట్లాడితే దానికి
సీఐ గారితో అవసరం లేదు అన్న, ఎమ్మెల్యేతో అవసరం అంటే ఎమ్మెల్యేతో మాట్లాడదాం, సీఐతో మాట్లాడదాం మాట్లాడదాం.
ఎమ్మెల్యే గారు మా ఏది కనపడినా దాని తాలూకు పేపర్స్ లేకపోతే సంబంధిత పోలీసులకు అప్పచెప్పాలి.
పేపర్స్ ఉన్నాయి, ఉన్నాయి పేపర్స్ ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయి అన్న.
ఏం పేపర్స్ లేవన్నా బండి లేవా? అన్నీ ఉన్నాయి,
రికార్డెడ్గా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దాంట్లో నువ్వు దాంట్లో నువ్వు ఆ వాడుకో, ఇంకా పది సార్లు చూపిస్తాము.
ఉన్నాయి. ఏంటి దాని గురించి ఆలోచన లేదు.
ఏ బిల్లు దాబా, బిల్లు దాగమ్మా
కాదు కాదు, ఎల్ల అన్ని ఉంటాయి, చెప్పే పని లేదా, అన్ని ఉంటాయి, ఏమి ఇబ్బంది లేదు.
సర్లే ఏమే
లోడింగ్ ఆడ లోడ్ అయింది, ఆడ లోడింగ్ అంత ఉంటుంది.
అది అస్సలకి
దానికి అసలు బోర్డింగ్ వెహికల్ కూడా ఉంటుంది, నీకు ట్యాక్స్ ఉండదు, వెహికల్ ఉండదు, వేస్ట్ ఉండదు, మరి ఇంకా తెలిసి ఉండి ఇంకా తెలిసి ఉండి ఏమి
వెహికల్ ఉండదు.
అవి కానీ ఉన్నాయి.
ఉంటది, అంతా ఉంటుందా?
బిల్లులు బిల్లు లేకుండా పంటరా.
ఏది మరి అంత ఈజీ కాదు.
అన్నా అవునా, నీకన్నా అన్నకు బాగా తెలుసు, అన్న మాట్లాడుతున్నా.
ఉంది నాయన,
నాకు తెలుసు అన్న, మరి నాకు తెలిసిన దానికే మాట్లాడాను నేను.
ఉంది నాయన.
కానీ
ఏ నీకన్నీ తెలుసు అన్న బాబు,
నాకు ఇచ్చి తెలుసు.
సాయన ఇంతకంటే నువ్వు నిలబెట్టాలంటే నిలబెడతాము, బండి ఆడి పెడతాం, నా ఇంటికాడ పెడతాం అని నాకు అయిపోయింది.
నాకేం తెలియకుండా
దానికి దానికన్నా ఒప్పుకోండి మీరు.
బిల్లులు తెచ్చారా?
ఏముందా
లేదు సార్, ఇది బూడిది సార్, వాళ్ళకి ఏం అర్థం కావడం లేదు
దేనికోసం ఉపయోగిస్తారు?
సార్. ఈ బ్రిక్స్ మీరు మరి దీంట్లో మీరు ఇబ్బంది పడతారు సార్. మీరు కాదు సార్, మీరేమైనా దీంట్లో ఇబ్బంది పడతారు మీరు సార్.
ఏం లేదు,
ఇది మీది మామూలు లోకల్గా మాకు బండి ఆపితేనే మాకు అది బిల్లు కాపా బిల్లు ఇది ఎమ్నూరు సార్.
ఇప్పుడు ఎవరు పోతుంది? అవునా?
ఇది కొంచెం చూడండి సార్ మెటీరియల్ కానీ ఏమైనా శాండ్ అనుకున్నారు మళ్ళీ బిల్లు తగమ్మా. వాట్సాప్ బాక్స్ కూడా
వాట్సాప్ ఉంది కదా.
ఏ విజయ్ బిల్లు లేకున్నట్లు ఎట్లా పంపించావు?
ఉంది కదా.
ఏ వాట్సాప్ ఉంది, ఆ, మా ఒరిజినల్ బిల్ ఉంది, వాట్సాప్ ఉంది.
మరి నాకు వాట్సాప్ పెట్టా.
ఆ, నీకు కూడా పెడుతుంది.
పేపర్లు ఆడ ఉన్నాయి? పేపర్ పేపర్లు కొట్టిలా?
బండ్లోనే ఉంటాయి చూడు.
ఆ బండ్లో.
వాట్సాప్ మాడు, వాట్సాప్ మాడు. కాదురెడ్డి నీకు ఏమా
ఆయన ఆయన తెలుగే మాట్లాడతాడు, ఆ తెలుగు డ్రైవర్ ఆదోనే అయింది.
వా కాదు, అట్లా మాట్లాడు, అట్లా మాట్లాడితే.
ఎమ్మెల్యేతో మనం మనం పొద్దున పోకుండా భయం అయితే కదా, పాప కాళ్ళు పట్టుకుంటే కదా లెక్క.